అందరికీ వందనాలు. అందరూ బాగుండాలి. రాధా మనోహరం దాస్ గారు అడిగిన ప్రశ్నకి ఇంకొక ఎపిసోడ్ నేను మీ ముందుకు ఆధారాలతో తీసుకొస్తానని చెప్పాను కాబట్టి, ఎవరు నరకానికి వెళ్తారు? ఎంతసేపు ఎద్దేవా చేస్తున్నారు? యేసు ప్రభుని నమ్మకపోతే నరకమేనంట, వారి గ్రంథం ఇలా చెప్పిందంట, మనల్ని నరకం పంపించే దేవుడెందుకు, మనల్ని నరకం పంపించే గ్రంథం ఎందుకు అని ఇలాంటి అభిప్రాయం పలువురిలో వ్యాపిస్తూ ఉంది. అయ్యా, నరకం దాని సాంప్రదాయాలేమిటో బైబిల్ చెప్పింది ఏమిటంటే, సత్యదేవుడెవరో, సర్వమానవాళిని సృష్టించిన దేవుడెవరో, ఆయన ఈ భూమి మీదకి వచ్చి మానవాళందరి పాప విమోచన కొరకు బలి అవుతాడని సకల ప్రపంచ గ్రంథాలన్నీ కూడా పలు విధాలుగా ఘోషిస్తూనే ఉన్నాయి. ఈ భూమి మొత్తాన్ని చేసింది ఒక్కడే, మనమందరం ఆయన సంతానమే. నేను ఎప్పుడు అన్నట్టుగా రాష్ట్రానికో దేవుడు, దేశానికో దేవుడు, మతానికో దేవుడు, కులానికో దేవుడు ఉండడు. సర్వభూమికి ఒక్కడే దేవుడు కాబట్టే మతానికో భూమి, మతానికో చంద్రుడు సూర్యుడు లేరు. ఒక్క భూమి మీదే అందరం ఉన్నాం. మన అభిప్రాయాలు విభాగించబడ్డాయి, అలాగే దేశాలు కూడా విభాగించబడ్డాయి. ఆలోచన బాగోలేకపోతే కుటుంబమే విడిపోతుంది. అలాగే జరిగింది. కాబట్టి దేవుడు ఒక్కడే, ఆయన్ని తెలుసుకోకపోతే మీ పాపం విమోచించబడదు, తప్పకుండా మీరు అంధకారంలోనే ఉంటారు, నరకంలోనే ఉంటారు అనే మాట బైబుల్ మాత్రమే కాదు, అసలు వింతైన సాంప్రదాయం, వింతైన విధానం చెప్పిన గ్రంథం భగవద్గీతలో కూడా ఉంది, మనుస్మృతిలో కూడా ఉంది. మీరు చూడండి, డైరెక్ట్గా నేను మీకు స్క్రీన్ పైన చూపిస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నరకానికి పోయే ఒక సిల్లీ రీజన్, ఒక కారణం చూడండి భగవద్గీతలో నుండి. భగవద్గీత మొదటి అధ్యాయం 42 నుండి 44 వరకు కూడా మీరు చూడొచ్చు. అక్కడ కూడా కులాంతర వివాహం చేసుకుంటేనంట, ఆ చేసుకున్న వాళ్ళు మాత్రమే కాదు, మొత్తం వాళ్ళ పితరులు కూడా, సో పెద్దల్ని కూడా నరకం పంపించేస్తారంట. ఇంకా ఈ భగవద్గీతలోని వర్ణ సంకరము అనే దాని గురించి మీరు తెలుసుకోవాలంటే నారద స్మృతిలో 12:120 చూడాలి. అలాగే మనుస్మృతి 10:24 కూడా మీరు చూడాలి. చూడండి, వీటిని నేను మీ ముందు పెడుతున్నాను, గ్రంథాలు మీకు అందుబాటులో ఉన్నాయి. కులాంతర వివాహం చేసుకుంటే నరకం పోవడం ఏమిటి? మనుషుల్లో సమానత్వం కలిగిస్తే నరకం పోవడం ఏమిటి? చేసుకున్న వాళ్ళే కాకుండా చేసిన వాళ్ళు కూడా నరకం పోవడం ఏమిటి చెప్పండి. అంత మాత్రమే కాదు, ఇంకోటి చూపిస్తాను చూడండి. ఇక్కడ మీకు చాలా స్పష్టంగా తెలుస్తుంది, శివలింగ పూజ విడిచి అన్యదేవతలను అంటే విగ్రహాలను పూజించే ప్రజలు తమ రాజుతో సహా, చాలా స్పష్టంగా ఉంది, ఇక్కడ కూడా నరకంలోనే ప్రవేశిస్తారంట. ఇప్పుడు చెప్పండి, శివలింగాన్ని కాకుండా ఇంకా ఏ పూజలు చేసినా సరే నరకం తప్పదు అని. ఇంకోసారి చూడండి, మీరే స్క్రీన్ పైన మీకు చూపిస్తారు, క్లియర్గా చూడండి. కాబట్టి దీన్ని కూడా మీరు దృష్టిలో ఉంచుకోవాలి. ఇప్పుడు నేను మరొక ఉపనిషత్తు నేను మీకు చూపిస్తాను. అందులో అయితే ప్రకృతిని ఆరాధించిన నరకం తప్పదు అని రాయబడింది. చూడండి, చాలా స్పష్టంగా రాయబడిన చూడండి. ఈశావాస్యోపనిషత్ 12వ శ్లోకంలో ఉంది. మంత్రభావం ప్రకారం ప్రకృతిని ఉపాసిస్తే అంటే ఆరాధిస్తే గాఢాంధకారంలో ఉంటారు, అంటే చీకటిలో ఉంటారు. ఇక యజుర్వేదం 40వ అధ్యాయం 9వ మంత్రంలో కూడా చాలా స్పష్టంగా రాయబడి ఉంటుంది. అసంభూతిని ఉపాసించువారు అని అంటారు, అంటే పంచభూతాలను ఆరాధిస్తే. ఇక ప్రకృతిలోని గాలి, నీరు, నిప్పు మొదలగు విగ్రహారాధన చేయడం ద్వారా నరకపాత్రులు అవుతారని ఉపనిషత్తే చెప్తుంది. మరి ఎవరిని ఆరాధించాలి అంటే సమస్త సృష్టిని చేసిన ఒక్కడున్నాడు, ఆయన్ని తెలుసుకోవాలి అని ఈ మాట కూడా మళ్ళీ ఉపనిషత్తే చెప్పింది. చూడండి, అది కూడా చూపిస్తాను. మైత్రియోపనిషత్తులో 2వ అధ్యాయం 27వ మంత్రంలో చాలా స్పష్టంగా ఉంది దీని భావం. పరమాత్మను గాక ఇతర దేవతా విగ్రహములను పూజించడం వలన మోక్షం లభించదు అని ఉంటుంది. ఇప్పుడు చెప్పండి, క్రైస్తవులను ఎద్దేవా చేస్తూ ఏదో ఒక పాయింట్ పట్టుకొని హేళన చేస్తూ ప్రజల్లో అపార్థంగా మారుస్తున్నటువంటి పెద్దలకు, పెద్దరికానికి నేను ప్రశ్నిస్తున్నాను, దీనికి సమాధానం చెప్పండి. ఇంకా వరుసపెట్టి ఇంకో 18 చూపిస్తాను, మీకు కావాలనుకుంటే మళ్ళీ అడగండి. కాబట్టి నేను అప్పుడు ఇప్పుడు ఎప్పుడు అదే చెప్తున్నాను, సర్వమానవాళిని సృష్టించిన దేవుడు ఒక ఆయన ఉన్నాడు. ఆయన్ని తెలుసుకునే పని పెట్టుకుందాం కదా, ఎందుకు ఇవన్నీ? మీ ఆచారాలు ఇవి, మీ సాంప్రదాయాలు ఇవి, మీరు అలా చేస్తారు, మీరు ఇలా చేస్తారు. మనుషుల బుద్ధి చెడి ఒక్కొక్కరు ఒక్కొక్కటి పెట్టుకున్నారు. దీన్ని మనం ఎంత లాగినా తెగదది. మనం అందరం కలిసి సమస్త సృష్టిని చేసిన దేవుడు ఒక్కడున్నాడని మొదట నమ్ముదాం. వేదం కూడా చెప్పింది, ఖురాన్ చెప్పింది, బైబిల్ కూడా అదే చెప్పింది, దేవుడు ఒక్కడే అని. ఆ ఒక్కడెవరో తెలుసుకోవడానికి మీరు నేను మతాల పేరిట, సాంప్రదాయాల పేరిట మాటలు అనుకోక్కర్లేదు, మన వ్యక్తిత్వాన్ని తాకట్టు పెట్టి అగౌరవంగా మాట్లాడక్కర్లేదు. బైబిల్లో ఒక మాట ఉంది, పౌలు గారు అంటారు, నేను చిన్నప్పుడు చిన్నవాడిలాగే ప్రవర్తించాను, ఇప్పుడు పెద్దవాడిని అయ్యాను అంటాడు. మరి మనం పెద్దగా అయ్యాం కదా. ఒకప్పుడు మనకు తెలిసి తెలియక ఎంతో అజ్ఞానం బ్రతికాము, ఇప్పుడు పెద్దవాళ్ళం అయ్యాం కదా, కొంత అనుభవ జ్ఞానం అయితే కలుగుతుంది కదా మనందరికీ. ఆ ఒక్కడెవరో తెలుసుకునే ప్రయత్నం చేయొచ్చు కదా. ఇంతవరకు వచ్చిన తర్వాత ఇంకో ప్రశ్న తప్పకుండా మీకు సమాధానం చెప్పాలి. ఏమిటంటే, అవును మరి యేసుప్రభు వచ్చిన తర్వాత ఆయన నమ్ముకుంటే మీరు నరకం తప్పించుకుంటారని చెప్తున్నారు, మరి యేసుప్రభుని రాకముందున్న వాళ్ళ పరిస్థితి ఏమిటి? అందరు నరకమేనా? అలాంటి వారి కోసం నేను మళ్ళీ చెప్తున్నాను, ఆల్రెడీ నేను ఒక సందేశం చేశాను, స్వతంత్ర సమరయోధులు యేసుప్రభుని నమ్మకపోతే నరకానికి వెళ్తారా అనే సందేశంలో ఇటు క్రైస్తవులకు ఇటు హైందవులకు చాలా స్పష్టంగా సవివరంగా అర్థమయ్యేటట్లు నేను ఆధారాలు చూపించాను. యేసు ప్రభు ఈ భూమి మీదకి రాకమునుపు యేసు ప్రభువును రాబోతున్నాడనే నిరీక్షణ ప్రవచనాలు ఉండేవి. ఆనాడు వారు ఆ ఒక్క దేవుని కోసం ఎదురు చూశారు. ఎన్నో ప్రవచనాలు నిలుచుండగా మెస్సయ్య వస్తాడు, రక్షకుడు వస్తాడు అని ఎదురు చూస్తూ చూస్తూ చనిపోయారు. కాబట్టి ఆయన వారి ఆత్మల దగ్గరికి వెళ్ళి, నేను వచ్చాను, నేను ఈ భూమి మీద ఏది నెరవేర్చాలని మీరు ఎదురు చూశారో అది నెరవేర్చాను అని వెళ్ళి సాక్ష్యం ఇచ్చిన సంభవం కనబడుతుంది. అది ఆయన చేతుల్లో ఉంది. వారికి రక్షణ ఇస్తాడా ఇవ్వడా అనేది వారి చేతుల్లో ఉంది. కానీ ఒక్కసారి ఆయన వచ్చాడు ఈ భూమి మీదకి.
మీ అందరికీ ఋగ్వేదంలోని ఆజమేధ యజ్ఞం ఏమైనా ఐడియా ఉందా? ఏమండి, అజ అంటే మేక, మేకతో చేసే యజ్ఞం అజ మేధ యజ్ఞం. దాని గురించి స్వామీజీలు పెద్దలు మీకు తెలియకుండా ఎలా ఉంటుంది? మీరు అడిగి తెలుసుకోండి, లేదా మీరు చదివి తెలుసుకోండి. ఈ ఆజమేధ యజ్ఞం యొక్క విధానం మీకు తెలుసు కదా. ఓ గొర్రెను కానీ మేకను కానీ తీసుకొని దానికి పట్టు వస్త్రాలు ధరింపజేసి దాన్ని కొరడాతో కొట్టి హింసించి దాని వస్త్రములను ఊడబెరికి చెక్కబల్లపైన పరుండబెట్టి మేకులతో దాన్ని దిగగొట్టి దాని తలకు ముళ్ళు చుట్టి దాని నోట్లో చేదును పోసి దాని పక్కలో పొడిచి రక్తమోడిచి చంపాలి. ఈ క్రమంలో ఒక్క ఎముక కూడా విరగకుండా జాగ్రత్త పడాలి. అటు తర్వాత దాన్ని వేలాడదీయాలి. సూర్యాస్తమయంలోపు అది చనిపోయి బ్రతకాలి. అలా సూర్యాస్తమయానికి అది బ్రతక్కపోతే చంపిన వారే దాన్ని నిప్పులపైన కాల్చుకొని ఆ యజ్ఞగుండం చుట్టూ తిరుగుతూ దాన్ని తినాలి. ఈ నియమం ఒకటి ఉండేది కదా, ఈ పద్ధతి ఒకటి ఉండేది కదా. పరమాత్ముడైన దేవుడు మన పితరులకు భారతదేశానికి ప్రత్యక్షమై ఈ యజ్ఞాన్ని చేయండి, నేనే ఈ విధంగా వచ్చి మీ అందరి కొరకు బలి అవుతాను, అప్పుడు మీ పిల్లల పిల్లలు నా యందు ఏకమవుతారు, అప్పుడు మీకు రక్షణ కలుగుతుంది అని చెప్పినప్పుడు అలా ఎన్నో మేకలు గొర్రెల్ని చంపారు. కానీ ఒక్క మేక ఒక్క గొర్రె బ్రతకలేదు. ఎందుకంటే ఆయన అన్నాడు, నేను వచ్చి మరణిస్తాను అని. పెద్దలు అడిగారు, ఎక్కడ మరణిస్తావు, ఎక్కడ పుడతావు అని అడిగితే వేదాహమస్య భువనస్య నాభిం అన్నాడు శుక్లయజుర్వేదంలో. అంటే భువనపు నాభిలో నేను జన్మిస్తాను అని. అందుకే ఇప్పటికీ పండితులు చాలామంది భువనపు నాభి లోక కళ్యాణము కొరకు అని నమ్ముతారు. అంతెందుకంటే మొన్న శర్మ గారు చూడండి ఒకసారి, మీకు స్క్రీన్ పైన ఆ థంబ్నెయిల్ కూడా చూపిస్తాను. ఆయనే స్వయంగా సువార్త చెప్పారు దీన్ని వాడుకుని, నేను కూడా ప్రకటించడం జరిగింది, బంగారయ్య శర్మ గారు. కాబట్టి మీరందరూ భువనపు నాభి అనగానే లోక కళ్యాణార్థం జరుగు యజ్ఞం అని నమ్ముతారు కదా. సో ఈయన నేను భువనపు నాభిలో జన్మిస్తాను, నేను మీ అందరి కొరకు యజ్ఞం అవుతాను అని చెప్పారండి. నేను మరలా మిమ్మల్ని అందరినీ బ్రతిమాలుతున్నాను, ఈ మతాల పేరట కులాల పేరట మనుషులు చేస్తున్న తప్పులను పట్టుకుని ఆ మతం ఇంతే ఈ మతం ఇంతే అంటూ పోతే ఎప్పటికీ తెగదు, ఒకరినొకరు తిట్టుకుంటూనే పోతాం. ఇది పెద్దరికం అయితే కాదు, ఇది మెచ్యూరిటీ మైండ్ సెట్ అయితే కాదు. ఏదైనా చర్చించాలంటే, ఇక మీదట ఏదైనా సత్యం తెలియాలంటే సింగిల్గా కూర్చోవద్దు, మనం ప్యానల్ డిబేట్ జరగాలి, ప్రేమపూర్వక చర్చా వేదిక జరగాలి. మనం కొన్ని అంశాలను ఎంపిక చేసుకోవాలి, ఒక్కొక్క దాని మీద పూర్తిగా సవివరణంగా అన్ని విషయాలు అర్థమయ్యే వరకు మాట్లాడుకోవాలి. ఇందులో ప్రాముఖ్యంగా అటువైపు నుంచి ఒక్కరు, ఇటువైపు నుంచి ఒక్కరు వివాదం లేకుండా మాట్లాడేవారు మాత్రమే నిలబడి మాట్లాడి, మిగతా వారందరూ మాట్లాడే వ్యక్తికి సహకారంగా ఆధారాలను అందిస్తూ ఉండాలి. ఎందుకంటే ఒక్కడికి కొన్నిసార్లు ఆలోచన రాకపోవచ్చు, ఆలోచనకర్తలు అనేకులు ఉండటం మంచిది అని బైబిల్ చెప్పింది. బస్తీమే సవాల్ అని పోటీ చేయడానికి ఇది కుస్తీ పోటీ కాదు కదా. జ్ఞాన సముపార్జన చేయుటకు సమస్త దేశాలు ఎదురు చూస్తున్నప్పుడు పెద్దలందరూ కూర్చొని ఆలోచించాలి. మిమ్మల్ని ఓడించి అందరి ముందు మిమ్మల్ని బ్యాట్ చేయాలనో, నన్ను ఓడించి మీరు నన్ను బ్యాట్ చేయాలనో పోతే ఎప్పటికీ ఏది సత్యమో అర్థం కాదు. ఇంకెప్పటికి ఇలాగా వివాదాల్లో కొనసాగుతూనే ఉంటాం మనం.
యావత్ భారతదేశానికే కాదు ప్రపంచ దేశాల పెద్దలకు కూడా నేను పిలుపునిస్తున్నాను. ఆ ఒక్క దేవుడు ఎవరో, ఆయన గుణగణాలు ఏమిటో, ఆయన ఆలోచన విధానం ఏమిటో, ఏ విధంగా మనుషులకు ప్రత్యక్షమవుతున్నాడో, ఆ వెలుగైన ఆ పరం జ్యోతి అయిన దేవుడు ఎవరో మనం తెలుసుకోవాలి అంటే చాలా సింపుల్. వివాదం లేకుండా, కక్షలు లేకుండా, మనుషుల సాంప్రదాయ ఆచార పద్ధతుల్లో ఉండే పొరపాట్లను గూర్చి మాట్లాడుకోవడం మానేసి ముందు ఆయన్ని వెతుక్కుంటే అందరికీ రక్షణ వస్తుందండి. ఆలోచించండి. రాజకీయ నాయకులు కదా ప్రతి చిన్నదాన్ని ఎత్తి చెప్పుకొని ఓట్లు దండుకున్నట్టుగా ఎటుపోతుంది సమాజం? భక్తిలో ద్వేషం ఎందుకు? భక్తులలో కోపం ఎందుకు? ఒకరినొకరు తూలనాడ్డం ఎందుకు? స్వామి గారు, రాధా మనోహర్ దాస్ గారు, ఎందుకండి మీకు అంత వ్యంగపు ఆలోచన విధానం? సరే, మీరు మళ్ళీ ఇంకో ప్రశ్న కూడా వేశారు, దానికి కూడా సమాధానం చెప్తాను. ఏమిటంటే, స్త్రీ బైబుల్ చదవచ్చా అని. ఖచ్చితంగా స్త్రీ బైబిల్ చదవచ్చు. స్త్రీ ప్రవచించేటప్పుడు ముసుగేసుకుని ప్రవచించాలని బైబిల్లో ఉంది. ప్రతి ఒక్కరూ బైబిల్ని చదవాలి. నాకు తెలుసు స్త్రీ బోధించకూడదు అని మీ పెద్దలు చెప్తుంటారు కదా, స్త్రీని అగౌరవపరుస్తారు మీరు అని అడుగుదామనే కదా. లేదు, బైబిల్లో స్త్రీలైన ప్రవక్తనీలు ఉన్నారు. కొందరు మిడిమిడి జ్ఞానం చేత అధిక నీతి అధిక పరిశుద్ధతను వెంటబెట్టుకొని వాస్తవ సత్యాన్ని గుర్తించలేకుంటారు. ఎందుకంటే స్త్రీ వాస్తవానికి కొంచెం బలహీనమైన మనస్తత్వం కలిగి ఉంటుంది. అంటే కొంత ఈర్ష, కొంత ద్వేషం, కొంత త్వరగా నోరు జారడం లాంటివి జరుగుతూ ఉంటాయి. చీరల దగ్గర, మర్యాదల దగ్గర, చిన్న చిన్న గిన్నెల దగ్గర పోట్లాడేస్తూ ఉంటాం. ఇది నా గిన్నె, నా స్పూన్ అని ఇలా కొంచెం చిన్న చిన్న వాటిని పట్టించుకుంటూ ఉంటారు. కానీ స్త్రీ అలాగని చెప్పేసి మరీ బలహీనురాలేమి కాదు. దేశాన్ని పరిపాలించిన చరిత్ర స్త్రీ జాతికి ఉంది. అసలు మన ఇంట్లో ఎవరైనా చనిపోతే, భార్య చనిపోతే భర్త విలవిల్లాడిపోయి బెంగ పెట్టుకుని చనిపోయిన భర్తల్ని చూసాం. కానీ భర్తలు చనిపోయినా సరే భార్యలు చనిపోలేదు. వాళ్ళు తమ పిల్లల కోసం నిలుచుండి కుటుంబాలను కట్టుకున్న చరిత్ర భార్యలకు ఉంది, స్త్రీకి ఉంది. కాబట్టి పురుషుల కంటే వాళ్ళ మైండ్ సెట్ చాలా స్ట్రాంగ్. వాళ్ళని ఎక్కడా అగౌరవపరచకూడదు. బైబిల్ కూడా చాలా స్పష్టంగా స్త్రీకి ఇచ్చే విలువ ఇస్తుంది. కాకపోతే స్త్రీ పురుషుడు నిలబడి మాట్లాడేటప్పుడు స్త్రీకి మౌనంగా ఉండమని చెప్పబడింది. ఒక అభిషక్తుడు, ఒక దేవుని పక్షాన నిలబడి మాట్లాడేవాడు ఉంటే స్త్రీ తన నోరు మెదపరాదు, అంతే. అంతకుమించి ఏమీ లేదు. స్త్రీ బోధించవచ్చు, స్త్రీ పరిచర్య చేయొచ్చు, స్త్రీ బైబిల్ చదవచ్చు, స్త్రీ ప్రవచనం చెప్పేటప్పుడు తల మీద ముసుగేసుకొని ప్రవచించాలని ఉంది. ఎప్పుడు స్త్రీని చులకన చేయకూడదు. ఇంకా స్త్రీని చులకన చేసిన దాని గురించి మన దేశం చెప్పక్కర్లేదు. సతీ సహగమనం గురించి మనకు తెలుసు. స్త్రీ ముసుగేసుకోకుండా ఇంట్లోంచి బయట అడుగు పెట్టకూడదని ఆమెకి పెట్టిన రిస్ట్రిక్షన్స్ తెలుసు.
జుట్టెట్టు కొట్టారే, ఆడపిల్ల కంటే చంపేసినంత పనిచేశారే. అది నా జాతి చేసిందమ్మా, నా పండితులే చేశారు, నా గ్రంథాలే చేశాయి. నేను క్షమాపణ కోరుతున్నా, క్షమించకండి.
స్త్రీని ఎంత నీచంగా చూసామో, ఎంత విపరీతంగా స్త్రీ పట్ల వివక్ష చూపించామో. ఏమండి, ఆనాటి దొరలైతే పన్ను పేరట మరీ విచిత్ర విచిత్రమైన పనులు చేశారు. అప్పుడు బిడ్డకు పాలివ్వడం కూడా నేరంగా పరిగణించారు. నోటితో చెప్తే కూడా సమాజానికి అభ్యంతరంగా, ఇబ్బందిగా కనబడే ఎన్నో పనులు ఉన్నాయి. ఇంత విపరీతకరమైనటువంటి దేశం ఈరోజు జ్ఞానంగా బ్రతుకుతుంది. మరలా వివాదాల్లోకి తీసుకెళ్ళకండి మతాల పేరట, మనుషుల అజ్ఞానం పేరట. నేను మిమ్మల్ని అందరినీ మరలా బ్రతిమాలుతున్నాను. మీరు నిజంగా దేశక్షేమమే కోరితే ఒకరి మీద దూషణలు పలికి ఒకరిని రెచ్చగొట్టే పనికి పూనుకోకండి. గతాన్ని, గత చరిత్రని, గతంలో రాజులు, పెద్దలు, నాయకులు తీసుకున్న నిర్ణయాలని ఇప్పుడు పులుముకొని చేస్తే పాకిస్తాన్కి INDIA కి మధ్యలో ఉగ్రవాదులు చేరి చేస్తున్నటువంటి దురాచారానికి మనం చేస్తున్నటువంటి దుర్మార్గపు ఆలోచనకి ఏంటి వ్యత్యాసం? కాబట్టి ఎప్పుడో జరిగిపోయిన దాన్ని ఇప్పుడే ఆనుకొని మరలా దాన్ని కొత్తగా గొడవ చేస్తూ పోతే ఎలా చెప్పండి? తప్పు కదా. అభిప్రాయమే సరిగ్గా లేదు. అందుకే నేను మిమ్మల్ని అందరినీ పురికొల్పడానికే ఈ విధంగా సందేశాలు తీసుకొస్తున్నాను. మీరు అడిగిన ప్రశ్నలన్నిటికీ నేను ఇలాగే వరుసగా జవాబిస్తూనే ఉంటాను. కానీ గుర్తుంచుకోండి, మిమ్మల్ని ఎక్కడ అందరి ముందు అవమానించాలి, నిందించాలి, చులకన చేయాలనే భావన లేదు. మీరు అనే పదమే వస్తుంది కానీ నువ్వు అనే పదం నా నోట రాదు. నా చిన్నతనం నుంచి నేర్చుకున్న నా సాంప్రదాయం, ఆ పద్ధతి. కాబట్టి ఇంకా నరకం దాని సాంప్రదాయం గురించి చూపించాను కదా. తల్లిని తండ్రిని నరకానికి పంపించే మీ బైబుల్ అన్నారు. లేదు, అలా ఏమీ లేదు బైబిల్లో, అలా ఏం లేదు బైబిల్లో. అందరినీ రక్షణలోనికి నడిపించడానికి దేవుడు ఈ భూమి మీదకి వచ్చాడు. రక్షింపబడ్డమే కాదు, సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానంలోని కూడా సమాజం రావాలనేది దేవుని కోరిక. ఇంకా మీ ఇష్టం. సమాజం బాగుపడాలంటే మతాలు, కులాలు, పెద్దలు చేస్తున్న పొరపాట్లు, మనుషులు తీసుకున్న తప్పుడు నిర్ణయాల మీద ఏ చర్చలు పెట్టుకోవద్దు. అది మనుషుల అజ్ఞానం. వ్యక్తిగతంగా చేసిన వాడికి వ్యక్తిగతంగా శిక్ష పడుతుంది, కానీ సమాజం మొత్తం మీదకి ఆ నింద పులమరాదు. ఆ మాత్రం పెద్దగా ఆలోచిస్తే సరిపోతుంది, సమస్యలన్నీ సరిచేయబడతాయి. ఒక్కడు చేసిన తప్పుకి స్కూల్లో ఉన్న ప్రతి స్టూడెంట్కి శిక్షనిస్తారు, ఎందుకంటే వాళ్ళందరూ భయపడడానికి. కానీ అది చాలా తప్పుడు నిర్ణయం. ఎందుకంటే అదే స్కూల్లో చాలా జెన్యున్గా యథార్థంగా పనిచేసేవాడు, చదువుకునేవాడి మీద కూడా శిక్ష వచ్చి వాడి హృదయం కఠినమవుతుంది. చెయ్యని తప్పుకు శిక్షణ వేస్తున్నారు వీళ్ళని. అప్పటి నుంచి వాడి యాటిట్యూడ్ పాడవచ్చు కదా. ఇప్పటికీ స్కూల్లో ఈ తప్పుడు సిద్ధాంతాల్ని ఫాలో అవుతూ ఉంటారు. ఎవడు తప్పు చేస్తే వాడికే శిక్ష పడాలి. ఒకనాడు బైబిల్లో ఒకరు తప్పు చేస్తే వాళ్ళ పిల్లల పిల్లల వరకు శాపం వెళ్ళేది. కానీ క్రీస్తు ఈ భూమి మీదకి వచ్చిన తర్వాత ఎవరి తప్పుకు వారే శిక్షను అనుభవించాలి, ఫలితాన్ని అనుభవించాలని నిర్ణయించారు. ప్రశ్నిస్తారు, అప్పుడు అలా ఎందుకు పెట్టాడు, ఇప్పుడు ఇలా ఎందుకు చేశాడు? అన్నిటికీ కారణాలు ఉన్నాయండి. అదే చెప్తున్నాను. ఫస్ట్ ఈ కారణాలన్నీ తెలుసుకోవడానికి ముందు ఒక్కడున్నాడని తెలుసుకుందాం, ఆ ఒక్కడెవరో తెలుసుకుందాం, ఆ తర్వాత అన్నీ అర్థమైపోతాయి. ప్రేమ లేని చోట జ్ఞానం అర్థం కాదు. ప్రేమ లేని చోట జ్ఞానం అర్థం కాదు. ప్రేమ నమ్మకం తర్వాతే జ్ఞానం అర్థమవుతుంది. అప్పుడే జీవితం సార్థకమవుతుంది. ముందు ప్రేమ కలగడానికి ఒక్కడున్నాడు కదా, ఆయన్ని తెలుసుకుందాం. మనం అందరం ఒక్కడి పిల్లలమే అనే స్పృహ కలిగిన తర్వాత ద్వేషాలు తగ్గిపోతాయి, పరిశీలన పెరుగుతుంది, అక్కడ యథార్థత నిలబడుతుంది. కాబట్టి రాధా మనోహరన్ దాస్ గారితో పాటు మిగతా పెద్దలందరికీ, సహోదరులందరికీ మతం కోసం, ధర్మం కోసం పోరాడుతున్నామని చెప్పి ముందుకొస్తూ ప్రయాసపడుతున్న అన్నదమ్ములందరికీ చెప్తున్నాను, ప్రేమను స్థాపిస్తేనే సత్యం తెలుస్తుంది. మనకేదో జ్ఞానం ఉందని చెప్పి స్ట్రింగ్ ఆపరేషన్స్ అన్నీ చేసి ఏదో సాధించాలని ప్రయత్నం చేస్తే కేవలం మనుషుల పొరపాట్లు బయట పెట్టగలుగుతాం కానీ దైవాన్ని చూపించలేం. సో మిమ్మల్ని అందరినీ మరలా మరలా చెప్తున్నాను, మీకు ఇది సమ్మతమైతే 1-2 సంవత్సరాల లోపైనా సరే మీరందరినీ ఒప్పించి సాధించగలిగితే అటువైపు 100 మంది స్వామీజీలు పెద్దలు, ఇటువైపు క్రైస్తవ్యంలో ఒక 100 మంది పెద్దలు, అటు ముస్లిం సహోదరుల నుంచి ఒక 100 మంది పెద్దలు, అలా సిక్కుల నుంచి 100 మంది పెద్దలు, అలా పలు వర్గాలుగా మనం కూడి ఆ ఒక్క దేవుని తెలుసుకోవడానికి ఓ అద్భుతమైన చర్చ చేయొచ్చు. అందులో కేవలం వివాదం లేకుండా గౌరవప్రదంగా మాట్లాడే వ్యక్తి, వయసుతో సంబంధం లేదు, మాట్లాడగలిగే వ్యక్తి మాత్రం నిలబడి మాట్లాడాలి. మిగతా వాళ్ళందరూ ఈ ఒక్క వ్యక్తికి అందించాలి. ఈ వ్యక్తి ఏది మాట్లాడినా అప్పుడే వివాదాలు ఉండవు. లేకపోతే ఎవరికి వాళ్ళు లేచి మాట్లాడారనుకోండి అన్ని వివాదాలే. ఎప్పుడు ఎవడు ఎలా మాట్లాడతాడో తెలియదు, ఎక్కడ ఎవరికి కోపం వస్తుందో తెలియదు, ఒక మాట మీద ఇంకొకటికి ఆవేశం వస్తుంది. అలా కాకుండా ఏం మాట్లాడినా ఆవేశం రాకుండా ఉండాలంటే ఒక్కడే మాట్లాడాలి, అందరూ ఆ ఒక్కడి ద్వారానే మాట్లాడాలి. ఆ విధంగా అయితేనే సత్యస్థాపన జరుగుతుంది. దేవుడు మీ అందరికీ తోడై ఉండాలి. ఈ ఉన్నతమైన సంస్కరణ కోసం మీరందరూ ఖచ్చితంగా ఇష్టపడతారని, ఒప్పుకుంటారని నమ్ముతూ మనసావాచ కర్మణ మిమ్మల్ని దీవిస్తూ మీ అందరికీ మనందరికీ దీర్ఘాయుష్ను దేవుడు అనుగ్రహించి వెలుగును వెదజల్లింపజేసే శక్తిగా దేవుడు మనందరినీ వాడుకొనుగాక. May God bless you. సర్వ సత్యమేవ జయతే. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మర్చిపోకండి.